హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే చేశానండి. బెండకాయ పులుసులో ఈ మెంతుల ఆవాల పొడి వేసి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చేపల కూర కన్నా మించిన టేస్ట్ ఉంటుంది. ఈ బెండకాయ పులుసు అయితే ఇది పాతకాలం స్టైల్ అండి. కూర అంతా కలుపు చేసి ఉడికిన తర్వాత అయితే తిరిగి మాతాన్ని వేసుకొని పోపు అనేది ఇలా పెట్టుకొని చేసుకుంటారు. ఇదైతే చాలా టేస్టీగా చాలా హెల్దీ అంట అండి. ఇది మా నాన్నమ్మ చేసేదంట. మా అమ్మ సేమ్ ఇలాగే చేస్తారు. నేను ఇదైతే ఫుల్ రెసిపీ కానీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. వేడి వేడిగా అయితే బెండకాయ పులుసు, బయట అయితే వర్షం వస్తుందండి. చాలా హ్యాపీగా అయితే ఈరోజు సింపుల్గా లంచ్ అనేది ఫినిష్ చేసాం మేము. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. ఫుల్ వీడియో అయితే నేను లింక్ ఇస్తున్నాను, మీరైతే కింద చూసుకోండి. నా వీడియోలన్నీ చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అప్పుడప్పుడు ఇలా పాతకాలం స్టైల్లో కానీ కూరలు చేసుకుంటూ ఉంటే చాలా హెల్దీ, చాలా టేస్టీగానే బాగుంటుందండి బెండకాయ పులుసు. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.